హాయ్! నమస్తే. Oka chinna maata. ఇక్కడ చూసే Fur cloth మెటీరియల్‌తో తయారు చేసిన మంకీస్, టెడ్డీ బేర్స్ ఇవన్నీ కూడా హ్యాండ్‌మేడ్ అండి. ఒకప్పుడు నేను చేతితో తయారు చేసేదాన్నమాట. అంటే హ్యాండ్‌మేడ్. ఇవన్నీ ఏంటంటే కర్టెన్స్‌కి మనము పట్టుకోవడానికి వీలుగా హ్యాండ్స్ పొడవుగా పెట్టి దానికి కర్టెన్స్ హ్యాంగింగ్ కిందమాట పెట్టేవాళ్ళం ఆ మంకీస్‌ని. అట్లాగే ఈ టెడ్డీ బేర్స్ ఇవన్నీ వచ్చి కూడా హ్యాండ్‌మేడ్ చేత్తో కుట్టేవాళ్ళమండి. అప్పట్లో నాకు మంచి హాబీ అండి అది. అలాగే ఈ బొమ్మలు కూడా ఎంత సేల్ అయిపోయావంటే చాలా బాగా సేల్ అయ్యేవండి. అలాగే జిరాఫీ క్లాత్. ఈ క్లాత్ వచ్చి జిరాఫీదండి. జిరాఫీ క్లాత్. ఇలా ఈ బొమ్మలన్నీ తయారు చేసినప్పుడు మెల్లిమెల్లిగా ఏమైందంటే ఇదొక బిజినెస్‌లా అయిపోయిందండి నాకు. నేను ఒకదాన్నే కుట్టేదాన్ని. ఎవరు అడిగినా సరే టైమ్ టు టైము అందించేసేదాన్ని. దాని లోపల స్టఫింగ్ అని కాటన్ లాగొచ్చేదండి. అది పెట్టేవాళ్ళం. స్పాంజ్‌ని కొని స్పాంజ్‌ని ముక్కల కింద కట్ చేసి, అంటే అది కాస్ట్ తక్కువ పడేదిమాట. Fur cloth ఎక్కువ రేట్ ఉండేది కూడా అప్పట్లో. మీటర్ వచ్చి 300, 400 కూడా ఉండేది. అలా కొని వాటిని మేము లాంగ్ ఫర్, షార్ట్ ఫరు అలా ఫర్స్ అన్నీ కొని దాంతో నేను మెటీరియల్‌తో టెడ్డీ బేర్సే తయారు చేసి, ఇంకెప్పుడు టెడ్డీ బేర్స్ బొమ్మలే కాదు హ్యాండ్ బ్యాగ్స్ కూడా తయారు చేస్తే బావుంటుంది కదా అని అప్పట్లో నేను హ్యాండ్ బ్యాగ్స్‌నైతే చాలా అంటే చాలా చేశానండి. చాలా స్కూల్ బ్యాగ్స్ అంత సైజ్ వరకు కూడా చేశాను. మా ladies hand bag size 2 2 2 zips వస్తాయి కదండీ! అట్లాగా. అలా చాలా వెరైటీ చేశానండి. చేసినప్పుడు ఆ బిజినెస్ అంటే కాదు, ఫ్రెండ్స్‌కి, ఆఫీస్‌లో వర్క్ చేసే వాళ్ళకి, రిలేటివ్స్‌కి అలాగ నేను బాగా చేసి ఇస్తుంటే చాలామంది అసలు చాలా బాగా చేసావు, ఎలా చేస్తున్నావు? అప్పుడు ట్రెండ్ అండి అసల. 1990 ఆ టైంలో మాట. 20 2021 2010 వరకు కూడా చేశాను నేను. 2010 వరకు కూడా చేశానన్నమాట. అలా చేసి అమ్ముతుంటే అందరూ కూడా చాలా అబ్బా! చాలా బాగా చేస్తున్నావు, చాలా బాగా చేస్తున్నావు అని అనేవారన్నమాట. ఆ తర్వాత మానేశాననుకోండి. ఇప్పుడు నాకది గుర్తొచ్చింది. అవును, మళ్ళీ ట్రై చేస్తే ఎలా ఉంటుంది అనిపించి నేను మళ్ళా కొంచెం Fur cloth తెప్పించి ఇంట్లో అక్కడ మిగిలిన చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదండీ! ఆ క్లాత్స్‌తో, అంటే టెడ్డీ బేర్స్ చేయలేదండి. హ్యాండ్ బ్యాగ్స్ అసలు మళ్ళీ నేను కుట్టగలనా లేదా? ఆ ఫినిషింగ్ వస్తుందా లేదా అని ట్రై చేశానండి. ఇవైతే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఈ స్టిచ్చింగ్ అది అని నేను ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే బ్యాగ్ మొత్తం తయారవ్వకుండా నేను హ్యాండ్‌తో ఎలా స్టిచ్ చేశాను, ఆ స్టిచ్చింగ్ ఎలా ఉంది అంటే లైనింగ్ వేసేసామనుకోండి అప్పుడు మీకు ఆ స్టిచ్చింగ్ కనపడదు కదా! అందుకని ఆ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. మిషన్ మేడ్ అనుకోండి అది అంత పర్ఫెక్ట్‌గా ఉండదండి. కుట్టు ఒక కుట్టు లాగితే మొత్తం అంతా ఊడిపోతుంది. ఇది మధ్యలో ఒక కుట్టు ఊడినా పక్కన కదలదండి అసల. అందులో పైన లైనింగ్ వేసేసరికి ఇంక అసలు మీకు చెక్కు చెదరదన్నమాట. అలాగే దానికి హ్యాండిల్ కూడా అదే థ్రెడ్ తోటి నేను అదే Fur cloth తోటి థ్రెడ్ లాగా వేసేసి హ్యాండిల్ కింద కూడా యూజ్ చేస్తాం అన్నమాట. ఇలాగా నేను మీకు ప్రిపేర్ చేసాక పూర్తిగా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు ఏంటంటే తయారు చేసే వీడియోగా పెట్టానమాట. ఈ హ్యాండిల్ అతికించేటానికి లోపల లైనింగ్ క్లాత్ వేసి పైన జిప్ వేసేసుకుంటే మనకి ఇంక హ్యాండ్ బ్యాగ్ తయారైపోతుందన్నమాట. అప్పట్లో మిషన్ మేడ్ టెడ్డీ బేర్స్ ఇవన్నీ వచ్చేసాక ఈ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఇంక నేను మెల్లిగా తగ్గించేసానండి. కాకపోతే మిషన్ మేడ్ అంటే పైన కుట్టు కనిపించేది కాదు, చాలా నీట్గా ఫినిషింగ్ బాగుంటుంది అన్న వ్యూలో అందరూ అట్లాగా తీసేసుకునేవారు అనమాట. ఇప్పుడైతే ఇంకా మిషన్ మేడ్ వచ్చేసింది కదా, ఇంకా రేట్ కూడా అప్పటికి ఇప్పటికి కంపేర్ చేసుకుంటే చాలా తక్కువనే చెప్పాలి. అప్పట్లో ఒక బ్యాగ్ తయారు చేయాలన్నా ఒక టెడ్డీ బేర్ తయారు చేయాలన్నా చాలా కాస్ట్లీ అయ్యేదన్నమాట. ఈ మల్టీ కలర్ బ్యాగ్ వచ్చి నేను ఫోన్కి సరిపోయే అంత కవర్ వచ్చిందండి, బాగుంది. ఇది కూడా నేను ఫోన్ పెట్టుకోవడానికి అన్నట్టుగా తయారు చేశాను. దీనికి కూడా లైనింగ్ వేసి జిప్ వేసేస్తే హ్యాండ్ బ్యాగ్ తయారైపోతుంది. ఆ లోపల స్టిచ్చింగ్ మీకు చూపించాలి అని చెప్పి నేను ఇలాగా ముందుగా మీకు బ్యాగ్స్ చూపిస్తున్నాను అనమాట. అప్పటికి ఇప్పటికి నేను మళ్ళీ ఎలా తయారు చేయగలనా లేదా అంటే ఎంతో ఓల్డ్, ఇంచుమించు ఒక 20-15 ఇయర్స్ అయిపోయినట్టుందండి ఈ బ్యాగ్స్ నేను మళ్ళీ తయారు చేసి ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేశాను అనమాట. క్లాత్ చిన్నగా తీసుకుని అసలు అట్లా ఉందండి. అప్పట్లో షార్ట్ ఫర్, లాంగ్ ఫర్ అని ఉండేది. ప్యారెట్కి లాంగ్ ఫర్ ఉండేదండి ప్యారెట్స్ తయారు చేయాలంటే. అది జిరాఫీ ఫర్ ఏమో కింద బ్రౌన్ కలరు, ఇదేమో మీడియం ఫర్ అండి, ఈ గ్రీన్ కలర్ది. ఇందులో కూడా బోల్డ్ కలర్స్ ఉంటాయండి, చాలా కలర్స్, పింక్, రెడ్, మనకి ఎవరికి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్షన్ చేసుకుంటే మనం ఆ క్లాత్తో నేను ఆ ఫర్ క్లాత్తో కుట్టేదనమాట. లోపలంతా కూడా సాఫ్ట్గా ఉండడం కోసమని ఒక క్లాత్ మనం పెట్టేయడం. అలాగే ఈ ఫర్ డైరెక్షన్ కూడా చూసుకుని కుట్టవలసి వచ్చేదండి. ఆపోజిట్ డైరెక్షన్లో పెడితే ఫర్ అంతా పైకి లెగుస్తుందన్నమాట. అందుకని ఆ డైరెక్షన్ అంతా కూడా సాఫ్ట్గా కిందకే ఉండాలి. ఇవన్నీ చూసుకుని కట్ చేసి కుట్టడం ఇదంతా భలే గమ్మత్తుగా ఉండేదండి. అప్పట్లో ఇంక ఇదే పని తెగ చేసేసేవాళ్ళమండి. అది కూడా ఏంటంటే ఒక దాన్నే చేసేదాన్ని, ఎవరి హెల్ప్ తీసుకునేదాన్ని కాదు. ఎంతమంది వచ్చి అడిగినా కూడా ఇంకా ఎవరైనా ఒక ఆర్డర్ పెట్టారంటే అది కంప్లీట్ అయ్యి వాళ్ళకి ఇచ్చేంత వరకు నాకు నిద్ర ఉండేది కాదండి. అలా చేసి బ్యాగ్స్ అవి తయారు చేసి ఇచ్చేసేదాన్ని అనమాట. అలా తయారు చేసిన ఈ బ్యాగుల్లో టెడ్డీ బేర్స్ అని, మంకీసు, అట్లాగే ఎక్కువగా డాగ్సు, జిరాఫీసు, ఇలా చాలా చాలా వెరైటీ చేశామండి. ఆ టెడ్డీ బేర్స్ అన్నిటికీ స్టఫింగ్ చేసి మళ్ళీ స్టఫింగ్ పెట్టాక ఆ లోపల కుట్లు కనపడకుండా కుట్టి చాలా అంటే చాలా బాగా చేశాను. ఈ గ్రీన్ బ్యాగ్ వచ్చి అయితే నేను ఒక బుక్ పట్టేస్తుందండి అందులో, అంత సైజ్ చేశాను. ఇప్పుడు సరదాగా మళ్ళీ కుదురుతుందా లేదా అని ట్రై చేసిన బ్యాగ్ మాట ఇది. ఈ బ్యాగ్ చేశాను. మీలో ఎవరికైనా మీ హాబీస్ ఏమిటి, అలాగే ఈ ఫర్తో ఎవరైనా ఇలా హ్యాండ్ బ్యాగ్స్ కుట్టి ఉన్నారా, మీరందరూ కూడా నాకు కామెంట్ చేయండి.
మీ మీ హాబీస్ గురించి మీరు ఏ ఏ టైంలో ఏ హాబీస్తో అదే హాబీస్ని ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నారా? నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి ఇవి కుట్టేటప్పుడు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలాగా మనకు పాత మెమరీస్ గుర్తు చేసుకుంటూ ఈ బ్యాగులు కుడుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా మనం బయట కొనేదానికంటే ఓన్గా మనంతట మనం తయారు చేసుకునే ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది కదండి. అలాగే తయారు చేసిన ఈ హ్యాండ్ బ్యాగ్ అన్నమాట. మనం దీనికి లైనింగ్ వేసేసుకుని జిప్ పెడితే బ్యాగ్ రెడీ అయిపోతుంది. ముందు ఆ స్టిచ్చింగ్ చూపిద్దాము అన్న దానిలో నేను మీకు ఈ బ్యాగ్స్ చూపిస్తాను అనమాట. ఈసారి మళ్ళా నేను ఫుల్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. మళ్ళా వీటికి జిప్స్ అవి వేసేసాక లైనింగ్ క్లాత్ తీసుకురావాలి. తీసుకొచ్చి లైనింగ్ క్లాత్ జిప్పు వేసి హ్యాండ్ బ్యాగ్స్ నేను మీకు మళ్ళీ వీడియో చేస్తాను. ఈ బ్యాగ్సే కాకుండా ఇప్పుడు వచ్చే మెటీరియల్ కూడా అప్పటికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఆ బ్యాగ్ మెటీరియల్ కూడా మారుతుందండి. అదే ఫర్ మెటీరియల్ కూడా చాలా మారుతుంది. అది కూడా చూసుకుని మనం ఫైన్ క్వాలిటీ తీసుకోవాలన్నమాట. ఇదైతే నేను నా తెలిసిన షాప్ దగ్గర తీసుకున్నాను నేను. చాలా అంటే చాలా బాగుంది మెటీరియల్. అంటే ఏంటంటే నేను రఫ్ అండ్ టఫ్గా వాడేటట్టుగా డల్ మరీ లైట్ కలర్స్ అయితే మాసిపోతాయని కొంచెం డార్క్ డార్క్ కలర్స్తో కుట్టాను. చూద్దామండి, ఇది కనుక బాగుంది నచ్చితే ఇంకన్నీ మన చేతిలో పనే కదా, ఎన్ని కావాలంటే అన్నీ ఎప్పుడంటే అప్పుడు కుట్టేసుకోవడమే. Thank you for watching all. Thank you. Me.